బాక్సాఫీస్ వద్ద 1000 కోట్లు కలెక్ట్ చేసి బ్లాక్ బాస్టర్ను అందుకున్న కల్కి చిత్రం మొన్న సంక్రాంతికి ఛానల్స్లో ప్రసారం అయ్యి టీఆర్పీలో మాత్రం అసలు రాణించలేకపోయింది అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు kalki movie TRP అంత తక్కువ రావడానికి కారణం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
బాక్స్ ఆఫీస్ వద్ద 1000 కోట్లు కలెక్ట్ చేసి బంపర్ హిట్ కొట్టినటువంటి kalki movie టీఆర్పీలో మాత్రం వెనకబడిపోయింది అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్, ఏం జరిగింది అసలు?
బాహుబలి 2 తర్వాత మళ్ళీ ప్రభాస్కి 1000 కోట్ల పైనే గ్రాస్ సాధించినటువంటి సినిమా kalki 2898 ad. So Nag Ashwin direct చేసినటువంటి సినిమా, ఆయనకు మూడో సినిమానే. ఎవడే సుబ్రహ్మణ్యం, మహానటి, దాని తర్వాత ఇప్పుడు ఇది. పైగా వైజయంతి మూవీస్ లాంటి ఒక ప్రతిష్టాత్మక నిర్మాణ సంస్థ అది గోల్డెన్ జూబ్లీ ఇయర్లో అడుగుపెట్టిన సందర్భంగా తీసిన సినిమా. అంటే 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంది అశ్విని దత్ గారి సినిమా. థియేట్రికల్గా ఒక పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయ్యి మంచి వసూలు సాధించినటువంటి ఆ సినిమా ఓటీటీలో వచ్చిన తర్వాత కూడా పర్వాలేదు, బాగానే వచ్చిందని చెప్పేసి అనుకున్నారు. మొన్న జనవరి 3న జపనీస్ భాషలో రిలీజ్ చేశారు జపాన్లో. అప్పుడేదో కొంచెం తనకు సరిగా లేకపోవడంలో రాలేకపోతున్నా అని చెప్పేసి ప్రమోషన్స్కి prabhas కూడా ఒక సోషల్ మీడియాలో హ్యాండిల్లో పెట్టాడు.
ప్రమోషన్స్కి
నాగార్జున వెళ్ళొచ్చాడు, వెళ్ళి అక్కడ ప్రమోషన్స్ చేసి వచ్చాడు. అక్కడ ఎంత దారుణం అంటే కనీసం 2 కోట్ల రూపాయలు కూడా రాలేదు దానికి. క్లోజ్ అయిపోయింది. 3వ తేదీ జనవరి 3న రిలీజ్ అయితే ఆల్రెడీ అక్కడ రన్ క్లోజ్ అయిపోయింది. మొదటి వారంకి దాని పరిస్థితి అర్థమైపోయింది.
ఓకే.
మొదటి రోజు ఓపెనింగ్ మాత్రం పర్వాలేదు అన్నట్టు ఉంది. ఆ తర్వాత వాళ్ళకి తెలిసిపోయింది కదా, చూస్తే ఏ స్టోరీ కానీ క్యారెక్టర్స్ కానీ ఏవి కూడా జపాన్ వాళ్ళకి కనెక్ట్ కాలేదు. మన అశ్వత్థామ క్యారెక్టర్ కానీ కర్ణుడు కానీ అర్జునుడు కానీ అంటే అది పూర్తి స్థాయి పాత్రలు కాదు, వాటిని అన్యాపదేశంగా పెట్టారు.
అవును.
ఇది వాళ్ళకి అర్థం కాదు అసలు.
అంటే టెక్నాలజీ పరంగా చూసుకున్నట్లయితే అసలు జపాన్ అన్ని దేశాలతో పోలిస్తే ముందంజలో ఉంటుంది.
ఉండదు.
అలాంటిది మనం ఎంత కష్టపడి టెక్నాలజీని జోడించి సినిమా తెరకెక్కించినప్పటికీ అది వాళ్ళకి ఎందుకో అంతగా
అవును, అదే వాళ్ళకి కనెక్ట్ కాలేదు అసలు.
ఎక్కినట్లేదు.
అసలు ఆ క్యారెక్టర్లతో కూడా వాళ్ళు కనెక్ట్ కాలేకపోయారు. అందువల్లే అది 2 కోట్లు కూడా సాధించారు. ఇండియన్ కరెన్సీలో నేను చెప్తున్నా, 2 కోట్ల రూపాయలు కూడా రాలేదని చెప్పేసి. సో అక్కడ డిజాస్టర్స్ రన్ను కల్కి.
మోర్ ఓవర్ మనకి ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత prabhas క్యారెక్టర్ మీద చాలా విమర్శలు చెలరేగాయి. అసలు హీరో ఎవరు ఈ సినిమాలో? మనం అందరం కూడా prabhas హీరో అనుకుని వెళితే అక్కడ హీరోగా అమితాబ్ బచ్చన్ కనిపిస్తున్నారు ఏంటి అని ఎక్కువ మంది ఫీల్ అయ్యారు. అశ్వత్థామ అనే క్యారెక్టర్లో ఈవెన్ స్క్రీన్ స్పేస్ కూడా prabhas కంటే అమితాబ్ బచ్చన్కి ఎక్కువ కనిపించింది. సో ఆయన కాస్ట్యూమ్స్ కానివ్వండి, ఆయన మీద తీసినటువంటి యాక్షన్ ఎపిసోడ్స్ కానివ్వండి, అవన్నీ కూడా బాగా వర్కౌట్ అయ్యాయి. అమితాబ్ బచ్చన్కి లభించినంత ఆ క్రెడిట్ కానీ ఆ ప్రశంసలు కానీ ప్రభాస్కి రాలేదని చెప్పాలి. అంతకంటే ముందు అర్షద్ వార్సీ అని చెప్పి మున్నాబాయ్ ఎంబీబీఎస్లో సర్క్యూట్ అనే క్యారెక్టర్తో బాగా పాపులర్ అయినటువంటి అర్షద్ వార్సీ, తను మామూలుగా హీరోగా చాలా సినిమాలు చేశాడు. అతను జోకర్ లాగా కనిపించాడు సినిమాలో prabhas క్యారెక్టర్ అని చెప్పి ఆయన చేసింది పెద్ద దుమారం రేగింది.
కొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు.
తర్వాత ఆయన వివరణ ఇచ్చుకున్నాడు, నేను వ్యక్తిగతంగా అనలేదు, నేను కేవలం ఆ క్యారెక్టర్ గురించి, అతను చేసిన భైరవ్ అనే క్యారెక్టర్ని ఉద్దేశించి మాత్రమే నేను మాట్లాడాను. అతను మంచి నటుడు, నాకు చాలా గౌరవం ఉంది వ్యక్తిగతంగా, కానీ సినిమాలో మాత్రం నాకు అమితాబ్ గారిదే నచ్చింది అని చెప్పి ఆయన ఓపెన్గా చెప్పాడు. అతను చెప్పిన దాన్ని యాక్చువల్గా nagashwin కూడా అంగీకరించినట్టే. ఎందుకంటే సెకండ్ పార్ట్లో prabhas క్యారెక్టర్ని ఇంకా చాలా బాగా తీర్చిదిద్దుతాను, డిజైన్ చేస్తానని ప్రకటన చేశాడు. అంటే తనకి తెలుసు ఇది నచ్చలేదు చాలామందికి prabhas క్యారెక్టరు, కాకపోతే ఏదైతే ఆ సబ్జెక్ట్ ఉందో ఆ వైడర్ సబ్జెక్టు జనాలకు నచ్చటం వల్లే ఆ స్థాయి కలెక్షన్స్ వచ్చాయని చెప్పి మనం భావించాలి. ఒక దీపికా పడుకోనే క్యారెక్టర్, సుమతి అనే క్యారెక్టర్, చాలామంది వాళ్ళిద్దరి మధ్య రొమాన్స్ ఉంటుందని ఆశించారు ప్రభాస్కి దీపికా పడుకోనే.
అవును.
అసలు సంబంధమే లేకుండా ఉంది అది. పోనీ మరి ఇతనికి హీరోయిన్గా ఇంకొకరిని పెట్టారు, అమ్మాయి ఎవరు, దిశా పటాని,
<laughs>
లోఫర్ సినిమాతో హీరోయిన్గా అడుగుపెట్టింది తెలుగులో. ఆ అమ్మాయి తోటి ఏదో కాస్త పెట్టారు కానీ అది కూడా పూర్తి స్థాయిలో లేదు. అక్కడ కూడా ఇతను ఇంట్రెస్ట్ లేనట్టుగానే కనిపిస్తాడు. ఆ అమ్మాయి ఇతని మీద ఆ అమ్మాయికి సంబంధించి ఇతను లవ్ ఇంట్రెస్ట్ కానీ ఇతను లవ్ ఇంట్రెస్ట్గా ఆ అమ్మాయి కనిపించలే. అట్లా ఇతను సపరేట్లా కనిపించాడు prabhas క్యారెక్టరు. అందువల్ల ఎక్కువ మంది ఆ పాత్రకి కంటే కూడా అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్కే కనెక్ట్ అయ్యారు. అందువల్లే కలెక్షన్స్ వచ్చాయి అని చెప్పేసి అనుకోవాలి. సో ఇప్పుడు దీంట్లో రిలీజ్ అయింది జీ తెలుగులో సంక్రాంతి పండుగ సందర్భంగా చాలా గ్రాండ్గా వాళ్ళు పబ్లిసిటీ చేసుకొని మరీ రిలీజ్ చేశారు, అదే టెలికాస్ట్ చేశారు. వారం తర్వాత మనకి టీఆర్పీ వస్తాయి, మనకి ఏది దేనికి ఎంత రేటింగ్ వచ్చింది చూసి అందరూ కూడా షాక్కు గురయ్యారు.
ఏంటి సార్ అసలు టీఆర్పీ ఫ్లాప్ అవడానికి కారణం ఏంటి?
అంత లీస్ట్, అది ఫ్లాప్ కూడా కాదు, డిజాస్టర్.
ఓకే.
అంటే జనాలు దాని మీద ఆసక్తి చూపించలేదు. వాటికంటే కూడా ఆ సంక్రాంతి సందర్భంగా పెట్టినటువంటి ఏదైతే స్పెషల్ షోస్ ఉంటాయి కదా, అవి అట్రాక్ట్ చేసే వాటికి ఎక్కువ టీఆర్పీ వచ్చాయి.
ఓకే.
సో అంతకుముందు చూసుకుంటే అంటే నిజంగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో చూసుకుంటే ఓటీటీ బాగా ఎవాల్వ్ అయిపోయిన తర్వాత ఎక్కువ మంది ఓటీటీని చూడటానికి ఓటీటీ ప్లాట్ఫామ్స్ను లేకపోతే యూట్యూబ్లను చూస్తూ ఉన్నారు, యూట్యూబ్ కంటెంట్ని చూస్తూ ఉన్నారు.
అవును.
శాటిలైట్ని చూసే వాళ్ళ సంఖ్య క్రమేపీ తగ్గుతుంది. ఎవరు చూస్తున్నారంటే శాటిలైట్ని కేవలం ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రమే చూస్తున్నారు, ఎక్కువగా మహిళలే. యూత్ అనేవాళ్ళు శాటిలైట్ని అసలు చూడటం మానేశారు చాలా వరకు, అతి తక్కువ మంది చూస్తున్నారు యూత్. వాళ్ళు ఎంతసేపు చూసేది యూట్యూబ్ ఆరు ఓటీటీ కంటెంట్. ఈ శాటిలైట్లు చూడటం అనేది పక్కన పెట్టేసింది యూత్ అనేది. సో అందువల్లే మన గతంలో చూసుకుంటే అలవైకుంఠపురంలో అనే దాన్ని అందరూ ఫ్యామిలీ ఆడియన్స్ విపరీతంగా చూడటం వల్లే more than 29 points వచ్చింది దానికి టీఆర్పీ. అలాగే సరిలేరు నీకెవ్వరికి మోర్ దాన్ 23 వచ్చింది.
ఓకే.
ఇది చూస్తే 6 కూడా రాలేదు, 5.2% వచ్చింది టీఆర్పీ కల్కికి. అంటే దాన్ని బట్టి అది ఏ స్థాయిలో
అంటే ఈ ఓటీటీల ప్రభావం వల్ల ఇప్పుడు ఈ శాటిలైట్ ఛానల్స్లో టీఆర్పీ పడిపోతూ ఉందా అంటే సినిమాలకి ప్రధానంగా?
అదే అంటే ఫ్యామిలీ ఆడియన్స్ చూస్తే పర్వాలా, దీన్ని కల్కిని ఫ్యామిలీ ఆడియన్స్ చూడట్లా. చూసేది ఏదైనా ఉంటే ఎందుకంటే అది సైన్స్ ఫిక్షన్ కదా, అది యూత్కే అది అర్థమవుతుంది కాస్త ఆ కంటెంట్.
అవును. అవును.
సో ఆ టెక్నాలజీ కానీ, ఆ మిషన్లు కానీ, ఆ ఆయుధాలు కానీ, వీళ్ళు మనుషులు కానీ, ఆ కనెక్టివిటీ ఏదైతే మహాభారతానికి దీనికి కనెక్ట్ చేసి చెప్పే విధానం కానీ, వీళ్ళకి మామూలు ఫ్యామిలీ ఆడియన్స్కి వాళ్ళు అది కాదుగా కావాల్సింది, వాళ్ళకి ఎమోషన్స్ కావాలి మెయిన్.
ఎగ్జాక్ట్లీ.
అది ఒక ఫ్యామిలీ కావాలి వాళ్ళకి. అందుకని అలాంటి ఫ్యామిలీ ఎమోషన్స్ ఉన్న సినిమాలు మళ్ళీ మంచి టీఆర్పీ వస్తుంది ఈ రోజుల్లో కూడా. అది మిస్ అవ్వటం వల్ల ఆ ఫ్యామిలీ ఎమోషన్స్ లేవు,
అంటే సైన్స్ ఫిక్షన్ రూపంలో కాకుండా అదే కథని పౌరాణిక రూపంలో కనుక తీసినట్టే అంటే ఈ శాటిలైట్ ఛానల్స్లో టీఆర్పీ ఇంకోలా ఉండేదేమో.
ఇంకొంచెం బెటర్గా ఉండే అవకాశం ఉండేది. అందువల్లే అంత అలాంటి ఇంకా ఇంకా చెప్పాలంటే సలార్ది కూడా అదే పరిస్థితి.
ఓకే.
సలార్ కూడా దాని స్థాయికి థియేటర్లో ఏ స్థాయి విజయం సాధించిందో అలాంటి విజయాన్ని శాటిలైట్ ఛానల్లో సాధించలేకపోయింది. ఇది అంటే సలార్ కంటే మరీ దిగదుడుపుగా టీఆర్పీ తెచ్చుకుంది కల్కి. దీనికంటే సలారే బెటర్
కానీ బాక్స్ ఆఫీస్ వద్దేమో ఇది 1000 కోట్ల పైన కలెక్ట్ చేసింది.
కలెక్ట్ చేసింది. దానికంటే చాలా తక్కువగా, అంటే అసలు మామూలుగా థియేట్రికల్గా ఫ్లాప్ అనిపించుకున్నటువంటి కొన్ని సినిమాలు శాటిలైట్ దగ్గర కూడా మంచి టీఆర్పీ తెచ్చుకున్న సందర్భాలు ఉండేది.
అవును.
ఇది మరి ఎంత బ్లాక్ బస్టర్ అయింది అంటే జనాలంతా చూసేశారు కాబట్టి ఇంకా శాటిలైట్లో చూడటానికి ఎవరు లేరా అనుకుంటే, అట్లా అనుకుంటే మరి సరిలేరు నీకెవరు ఏమనుకోవాలి, అలవైకుంఠపురంలో సినిమాని ఏమనుకోవాలి. సో మరి అవి కూడా మరి అంత అంత పెద్ద హ్యూజ్ బ్లాక్ బస్టర్స్ అయినా కూడా అవి మరి ఇక్కడ శాటిలైట్లో కూడా చూశారు కదా జనం, అంటే మళ్ళీ మళ్ళీ చూశారు అన్నట్టు. ఆ థియేటర్లో చూసినా మళ్ళీ అరే ఈ సినిమా అలవైకుంఠపురంలో వస్తుందంట చూద్దామని చెప్పి కూర్చున్నవాళ్ళు. పైగా దాంట్లో అంతా కూడా ఫ్యామిలీకి సంబంధించే ఉంటుంది కదా, అంతా ఎంటర్టైన్మెంట్ అంతా అదే కదా. అలాగే సరిలేరు నీకెవరు సంబంధించి కూడా ఇవి అంత విజయం సాధించాయి. ఇక్కడ ఏంటంటే
సో సైన్స్ ఫిక్షన్ కాబట్టి కొంతమందికి అర్థం కాక కూడా ఛానల్స్ మార్చేసి ఉండొచ్చేమో.
అది ప్లస్ దీనికి ఏంటంటే రిపీట్ వాల్యూ లేకపోవటం దానికి. కల్కి ఇప్పుడు మనకు కూడా కల్కి చూద్దామంటే ఏం చూద్దాంలా అని మనకే అనిపిస్తూ ఉంది.
అంటే ఫస్ట్ టైం ఉన్నంత ఆ ఎగ్జైట్మెంట్ అయితే రిపీటెడ్గా చూసే దాంట్లో ఉండదు.
రాను రాను తగ్గిపోతుంది. అందువల్లే అది కల్కి అంటే ఓటీటీలో కూడా బ్లాక్ బస్టర్ కాల, ఓటీటీలో పర్వాలేదన్న స్థాయిలోనే దానికి ఆదరణ లభించింది. అది శాటిలైట్కి వచ్చేటప్పటికి అసలుకే లేకుండా పోయింది, అంటే చాలా తక్కువగా వచ్చింది అనేది మనకు అర్థమవుతూ ఉంది.
ఓకే.
సో రేపు ఇది ఒక ఇండికేషన్ ఎవరికి, నాగశ్విన్కి. అతను kalki part 2 తీయాలన్న ప్రయత్నాల్లో ఉన్నాడు. ఇలాగే కనుక తీస్తే, ఇప్పుడు ఈ ఫస్ట్ పార్ట్ తీసినట్టు తీస్తే రెండో పార్ట్ పెద్ద దెబ్బతింటుంది, ఈ కలెక్షన్స్ కూడా రావు అనే అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేస్తున్నారు, విమర్శకులు కానీ విశ్లేషకులు కానీ. సో అది ఒక చెప్పాలంటే ఒక సిగ్నల్ ఇచ్చింది, డేంజర్ సిగ్నల్ ఇచ్చింది అతనికి, ఒక రకంగా హెచ్చరించింది ఈ టీఆర్పీ అనేది.
ఓకే. కల్కి మూవీకి అంటే కల్కి పార్ట్ 2కి అయితే డేంజర్ బెల్స్ మోగడం ఖాయం అన్నట్లుగా ఒక సిగ్నల్ అయితే ఇచ్చిందంట.
అవును, ఎస్, ఎమోషన్స్ అనేవి చాలా ఇంపార్టెంటు. ఎమోషన్స్ కాకుండా ఎమోషన్స్ని పక్కన పెట్టి నువ్వు ఇంకేదో ఏం చేసినా కానీ, నువ్వు నీ ఊహాలోకంలో ఎన్ని కల్పనలు చేసినప్పటికీ కూడా ఆడియన్స్ని పట్టుకునేటువంటి ఎమోషన్ అనేది చాలా ప్రధానం. సో అది prabhas క్యారెక్టర్లో మిస్ అవటమే కల్కికి మైనస్ అయిందని చెప్పాలి ఇక్కడ, ఏది శాటిలైట్ ఛానల్కి వచ్చేటప్పటికి.
ఓకే.
నిజానికి ఇంకా ఏదైతే ఇప్పుడు 1000 కోట్లు వచ్చినాయి కదా, అంతకంటే ఎక్కువ కలెక్షన్ తేగలటువంటి పొటెన్షియాలిటీ ఉన్నటువంటి సబ్జెక్ట్ అది. ఆ ఎమోషన్స్ కరెక్ట్గా ఉన్నట్లయితే, prabhas క్యారెక్టర్ ఇంకా మంచిగా డిజైన్ చేసుకుని ఉన్నట్లయితే
2000 కోట్ల క్లబ్లో ఉండేది.
ఖచ్చితంగా ఇంకా పెద్ద విజయాన్ని సాధించి ఉండేది, ఇంకా ఎక్కువ కలెక్షన్ సాధించి ఉండేది అనేది చాలామంది ఒపీనియన్ అదే. సో అదే ఇప్పుడు శాటిలైట్లో మొదటిసారి, పైగా ఇది మొదటిసారి ప్రసారం అయినప్పుడే ఇంత తక్కువ వచ్చింది. మిగతా సంక్రాంతి ఎవరో కేవలం టెలివిజన్లోనే మాత్రమే కనిపించే ఆర్టిస్టులు వాళ్ళు చేసినటువంటి షోలు ఏవైతే ఉండో దీనికంటే బెటర్ పర్ఫార్మెన్స్ చూపించి ఎక్కువ టీఆర్పీలు తెచ్చుకున్నాయి.
ఓకే.
సో ఇది నిజంగా చెప్పాలంటే ఒక రకంగా prabhas ఫ్యాన్స్ కూడా ఒక రకంగా చాలా అసంతృప్తికి గురయ్యేటువంటి, నిరాశకు గురయ్యేటువంటి ఒక విషయం. నాగశ్విన్కి అలాగే అశ్విని దత్ నిర్మాణ సంస్థ ఏదైతే ఉందో వాళ్ళు కూడా రెండో భాగాన్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మరింత జాగ్రత్తగా తీయాలి అనే ఇండికేషన్ కూడా పంపినట్లు అనుకోవాలి మనం ఇది.
Okay sir, thank you so much.
Thank you.